జీవి ఆంజనేయులు గారు, వినుకొండ.
ధన్యవాదాలు అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చక్కటి బడ్జెట్ ని ప్రవేశపెట్టినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వంలో పది లక్షల యాభై వేల కోట్లు పైగా రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి, రాష్ట్రాన్ని లూటీ చేసి అతి దారుణమైనటువంటి పరిస్థితిలో, అధ్వాన పరిస్థితిలో రాష్ట్రాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని ఈ అసమర్థులు మాకు అవసరం లేదు, మాకు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలందరూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. అందుకే ఈ తెలుగుదేశం ఎన్డీఏ పాలన వచ్చింది. ప్రజలందరూ ఆశించిన విధంగా మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ పాలనలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పోయి పారిపోయిన పరిస్థితులు చూసాం. అలాగే ఉద్యోగాలు కొత్తగా లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఒక్క అవకాశమని ఎన్నో మాయ మాటలు చెప్పి లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ఎన్నో మాయ మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం యువతని మోసం చేసింది. ఉన్న ఉద్యోగాలు ఊడిపోయినాయి, చాలా మంది యువత రోడ్డు మీద పడ్డారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక బాధ్యత తీసుకుంది. రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి, మళ్లీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దటానికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా, నవ్యాంధ్రప్రదేశ్ గా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు భావితరాలకి ఒక భవిష్యత్తు ముందుకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు సాధించింది ఏందని అడుగుతున్నాను అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో మీరు సాధించింది కొత్త రోడ్డు ఒక్కటి కూడా వేయలేదు. ఎక్కడ చూసినా రాష్ట్రంలో గుంటల రోడ్లు, ఏ మూలకెళ్ళినా ఇలాంటి నడవలేనటువంటి గుంటల రోడ్లు. ఒకప్పుడు చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నంబర్ వన్ గా వేసినటువంటి కొత్త తారు రోడ్లు ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇది దుస్థితి. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్ లో ఈ గుంటలన్నీ, పాట్ హోల్స్ అన్ని పూడ్చడానికి ఆరు వందల కోట్లు ఇచ్చి, ఇంకా అవసరమైతే ఇంకో మూడు వందల కోట్లు ఇస్తానని, గుంటలు లేనటువంటి రోడ్డు నిర్మాణం అవ్వాలి, రానున్న రెండు మూడు నెలల్లోనే మొత్తం కూడా పూర్తి అవ్వాలని ఆదేశాలు ఇచ్చి నిధులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఒక పరిశ్రమలు పారిపోవడమే కాదు అధ్యక్ష, రాష్ట్రంలో చెత్త మీద పన్ను వసూలు చేసింది ఆనాటి చెత్త ప్రభుత్వం. ఏంటి అధ్యక్ష, కనీసం చెత్త మీద పన్ను వేసినటువంటి వాళ్ళు ఈ రోజు లక్షల టన్ మెట్రిక్ టన్నులు ప్రతి టౌన్ లో కూడా ఈ విధంగా పేరుకుపోయినాయి అధ్యక్ష. ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ చెత్త కూడా, చెత్త పన్ను ఎత్తేసారు. అలాగే ఈ చెత్త కూడా ఎత్తేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా చెత్త, లక్షల టన్నులు ఈరోజు పేరుకుపోయింది రాష్ట్రం అంతా. మరి చెత్త మీద పన్ను వేసినటువంటి వాళ్ళు ప్రజల ఆరోగ్యాన్ని గురించి ఎందుకు పట్టించుకోరు? ఎక్కడికక్కడ చెత్త నిల్వలు పేరుకుపోతే మున్సిపాలిటీల్లో ఏం చేసింది ప్రభుత్వం అడుగుతున్నాను అధ్యక్ష.
ఉద్యోగాలని చెప్పేసి వాలంటీర్లు ఉద్యోగం ఉద్యోగాలు ఇచ్చి యువతను మోసం చేస్తారా అధ్యక్ష? ఐదు వేల రూపాయలు ఇచ్చి డిగ్రీ చదివిన వాళ్ళని, పీజీ చదివిన వాళ్ళని కూడా ఎట్టి చాకరీ చేపిస్తారా వైఎస్ఆర్ పాలనలో? ఏంటి ఇదేనా ఉద్యోగాలు ఇవ్వటం? ఆనాటి ప్రభుత్వం అతి దారుణంగా యువతని మోసం చేసింది అధ్యక్ష. ఈ రోజు మళ్ళీ లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలని, ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష. దానిలో భాగంగా ఒకప్పుడు is of doing business గా ఉండేదాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసింది అధ్యక్ష. ఎవరైనా ఒక పరిశ్రమ పెట్టుకుంటామంటే వాళ్ళకి ఏ పర్మిషన్లు కావాలో, ఏం కావాలో విత్ ఇన్ డేస్ లో వెంటనే వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ దగ్గర నుండి పవర్ కనెక్షన్ దగ్గర నుండి ప్రతిదీ కూడా వాళ్ళకి కావాల్సిన అనుమతులన్నీ ఈరోజు ప్రభుత్వం ఇచ్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేస్తా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఒకప్పుడు is of doing business లో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో నెంబర్ వన్ వచ్చింది అధ్యక్ష మన రాష్ట్రం is of doing business లో. ఆ రోజు లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పారిపోయినాయి అంటే అది ఎంత దారుణం. మీరు చేసినట్టు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు చేసినటువంటి రాజకీయ ముసుగును అడ్డం పెట్టుకొని రాజకీయ ముసుగును అడ్డం పెట్టుకొని ఈరోజు కక్ష సాధింపులు చర్యలు చేయటం, దోపిడీలు చేయటం, హత్యలు చేయటం, ఎన్ని ఘోరాలు జరిగాయి అధ్యక్ష ఈ రాష్ట్రంలో. అంటే స్వార్థ ప్రయోజనాల కోసం సొంత బాబాయిని హత్య చేస్తే హత్య చేసిన వాళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చి వాళ్ళు ప్రమోషన్ ఇస్తారా అధ్యక్ష? ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి, ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి దాడులకు వెళ్ళినటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి మినిస్టర్లు ఇస్తారా? అంటే ఆనాడు రాక్షస పాలనలో ఎవరెక్కువ అరాచకాలు చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు, మంత్రులు ప్రమోషన్లు, ఎవరెక్కువ దాడులు చేస్తే, అరాచకాలు చేస్తే, దళితుల్ని మర్డర్లు చేసి పోస్ట్ మార్టం పంపించిన వాళ్ళకి పదవులు. ఏంటి అధ్యక్ష ఈ దారుణాలు? అంటే రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్లాడు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో? యాభై సంవత్సరాలు రాష్ట్రం కోలుకోలేని దెబ్బతింది అధ్యక్ష. ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గ గత పాలనలో యాభై సంవత్సరాలు వెనక్కిపోయింది రాష్ట్రం.